కొద్దిసేపు ఆగినాని, కొద్దిసేపు కూర్చున్నాం రా. సరే.
శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, శ్రీరంగాపురం మండలం ప్యాపిలి జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, మంచి కాంపిటీషన్ అండి ఇది కూడా. ఈ మధ్య కాలంలో ఎక్కడికి వెళ్ళినా ఏదో బహుమతి సాధిస్తూ వస్తున్నటువంటి జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని జూటూరు రామకృష్ణారెడ్డి గారి జత ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి. ఆహా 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 విజయ్ ఆహా ఎనభై వేల రూపాయలు, ఎనిమిది కట్టలు, కట్ట కట్ట. భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. వెళ్ళి భోజనం చేయాలా?
సారాయి ప్యాకెట్ ఇవ్వాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మొదటి రెండు మూడు స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానానికి కూడా పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా చివరి సెకండ్ వరకు కేకలు రావాలా? విజయ్ కేకలు. సందడి సందడి.
సెల్లు వస్తుంది, సెల్లుకి వస్తుంది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి రెండు మూడు నాలుగవ స్థానానికి కూడా పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా తొక్కల యాక్సిలేటరు. ఆహా కేక రావాలా? విజయ్ కేకలు. ఆహా కట్ట కట్ట కట్ట. తదుపరి డ్రాలో తొమ్మిదో నంబర్ మంచి కాంపిటీషన్ అండి. శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అండ్ కంబైన్స్ శ్రీ బిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి డేరాస్ షేక్ మైమున్నా గారు మల్లాల వారు తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా?
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో నాలుగవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాడాల చివరి సెకండ్ వరకు. ఐదో బహుమతి ముప్పై వేల రూపాయలు ప్రకటించినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు శ్రీ నిలయ వేరౌస్ అధినేత పి కామేశ్వరరెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే కాదనకుండా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి శ్రీ నిలయ వేరౌస్ అధినేత పి కామేశ్వరరెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి రెండవ, మూడు, నాలుగు, నాలుగవ స్థానానికి కూడా ఐదవ రౌండ్లో నలభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నారు. బహుమతి కావాలన్నా చివరి సెకండ్ వరకు పోరాడాలా. జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలా. ఆహా ఆహా కేక. రేపు సీనియర్స్ విభాగానికి కూడా మంచి మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయండి. ఆహా
కొట్టి కొట్టి కొన్ని పండుకుంటాయి చూస్తాను, ఏం చేయాలి అప్పుడు? ఇంకా ఎక్కువ తన్నులు తింటే పండుకుంటాయి. ఇంతకుముందు అంటే జరిగింది.
ఇంతమంది అట్నే ఇక్కడ కొట్టినా కొట్టినారా అట్నే పడుకుంది.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో నాలుగవ స్థానానికి ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహా! కేకలు రావాలా విజయ్? సందడి సందడి. ఆహా! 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 ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లు. ఏడవ రౌండ్లు మొదటి రెండు మూడు నాలుగు నాలుగవ స్థానానికి నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏంది ఎంత వీళ్ళు వాళ్ళే ఇప్పుడు చాలా తొట్టి చేశారు నాకు. ఆ నల్ల తొట్టి.
ఆహా! కట్ట కట్ట కట్ట. అబ్బో, సలిజరమే సాయంత్రానికి మూడు వెతనారు. అబ్బో, నాకవడలా. ఆహా! ఆహాహాహా!
ఆహా! ఆహా! ఎనిమిదవ రౌండు రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు. ఎనిమిదవ రౌండులో నాలుగవ స్థానానికి ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆ చివరికెళ్ళి తిరిగి పంతొమ్మిది అడుగుల మూడున్నర అంగుళము లాగితే ఐదవ స్థానములో కొనసాగవచ్చు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. సన్ననా కేకలు. కట్టా కట్టా కట్టా. శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు శుభ సందర్భాలు.
ఎనిమిది కట్టలంట వాళ్ళు. అట్లాంటి ముప్పై నలభై కట్టలు పెట్టింటారు జోడాలు చేతి. నెలకు ఒకటింటికి పదివేలు పదిహేను వేలు ఖర్చు మళ్ళీ ఎద్దుకు దాని ఊరికే కాదు.
తొమ్మిదవ రౌండు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై రెండు సెకండ్లు. మొదటి రెండు మూడు నాలుగు ఐదు స్థానాలకు వెనకబడి ఉన్నాయి. సారీ, ఐదవ స్థానానికి ఈ రౌండులో పంతొమ్మిది అడుగుల మూడున్నర అంగుళము లాగితే
ఐదో స్థానం.
ప్రస్తుతానికి ఐదవ స్థానములో కొనసాగవచ్చు. నాలుగవ స్థానానికి నిమిషం పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆరు
ఏయ్!
కరాటే ఎక్కేటోళ్ళు లేదు.
మొత్తం పోటీలో పదమూడు జతలున్నాయండి. డ్రాలో ఎనిమిదో నంబర్ ప్రదర్శనలు.
పంతొమ్మిది అడుగులు వస్తాయి.
ఓ!
బసవా లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడతారు. నిద్రపోతే ఎట్లా? దండిగుంది సంసారముగా. ఆహా ఆహా సమయం నాలుగు నిమిషాలు. కృష్ణారెడ్డి గారు ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఆహా కేక రావాలా విజయ్ సందడి సందడి. ఆహా పదవ రౌండు రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. ఆ తదుపరి మంచి కాంపిటీషన్ జత శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అండ్ కంబైన్స్ శ్రీ బిలవస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలండి. ఆహా సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆహా ఆహాహా! అలా తొమ్మిదో వారు ఖాళీ కట్టుకొని రెడీగా ఉండాలంటే ఆలస్యం లేదు. వాతావరణంలో మార్పులు జరుగుతున్నాయి, సహకరించాలా. శ్రీ నారాపురం వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఇవాళ న్యూ కేటగిరీ విభాగం, రేపు సీనియర్స్ విభాగానికి కూడా మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. ఆఖరి నిమిషం. ఆహా! ఆహాహాహా! కర్రదే కర్ర కర్ర. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, సమయం పది సెకండ్లు. అబ్బాబ్బాబ్బా, నాటేసుకోవచ్చు ఈ పక్క. ఐదు సెకండ్లు పూర్తయినది. ఘన సుమన కొత్త తీసుకున్నారు ఇప్పుడు. డ్రాలో ఎనిమిదవ జత శ్రీ చోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రంగాపురం ప్యాపిలి మండలం జిల్లా నిమిషాలు కాల వ్యవధి పూర్తయ్యేసరికి పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పన్నెండవ రౌండ్లో రెండడుగుల ఆరు.